హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేయబోయే కర్రీ నాటు పుట్టగొడుగుల కర్రీ అనమాట. అదేనండి ఈ మష్రూమ్స్ కర్రీ. హైబ్రిడ్ మష్రూమ్స్ని చాలా ఇష్టంగా తింటారు, చాలా ప్రోటీన్స్, చాలా పోషకాలు ఉంటాయని. ఇది అంతకు మించి అనమాట. నాటువి తీ ఒక్కసారి తిని చూడండి, చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా నా హైబ్రిడ్ కన్నా చాలా మంచిదండి. ఇవి పల్లెటూరులోనే ఎక్కువ దొరుకుతూ ఉంటాయండి. కానీ ఎప్పుడైనా విలేజ్కి వెళ్ళినప్పుడు తిన్న మిస్ అవ్వకండి. కాకపోతే ఇది దసరా టైంలోనే ఎక్కువ దొరుకుతాయి, వర్షాల టైంలోనే. అయితే దీని క్లీనింగ్ ఒకసారి చూద్దామండి. ఇది మట్టిలో కదండి దొరికితే, అందుకని చాలా మురికిగా ఉంటాయి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా బాగా వాష్ చేసుకోవాలి. ఆ మట్టి అంతా బాగా చేత్తో పాము పాము కడిగేసి చాక్ తీసుకొని ఇలా డస్ట్ని లైట్గా ఇలాగా పాముతూ ఉంటుంటే మనకు మురికి వచ్చేస్తుందండి. అది క్లీన్ చేసుకొని ఖచ్చితంగా నా నీటిలో మాత్రం ఎక్కువసేపు నానబెట్టకండి. ఒక వేసిన ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ లోపే దాన్ని క్లీన్ చేసి బయటకు తీసేయాలి. లేదంటే అవి విడిచిపోతాయి. విడిచిపోతే దాని టేస్ట్ బాగోదు. అందుకని వెంట వెంటనే వండుకోవాలి ఈ కర్రీ. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడిగిన తర్వాత చూసారు కదా ఎంత క్లీన్గా తెల్లగా ఉన్నాయో. దీన్నేమో పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మిక్సీలోని జీలకర్ర, ఇలాచి, అనస పువ్వు, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కలిపి మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ చిన్న ముక్కలు పైన ఇలాగ చూసారు కదండి, పైన ఎలా కట్ చేస్తున్నానో అలా కట్ చేసుకోండి. కొంచెం గ్రేవీ లోపలికి వెళ్ళి బాగుంటుంది టేస్ట్, లేకపోతే టేస్ట్ చప్పగా అనిపిస్తుంది. పైన డాట్స్ అయినా పెట్టుకోండి అలాగా. తర్వాత ఇక్కడ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మన స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ పడుతుందండి. తర్వాత ఏమో ఒక టూ ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇవన్నీ అందులో వేసేయండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగాలి. అది బేగ వేగాలంటే ఆనియన్స్ ఖచ్చితంగా సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవాలి. కాకపోతే ఎక్కువ కల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. అది కూడా హెల్త్కి కూడా అదే మంచిదండి సాల్ట్ కన్నా. తర్వాత అది బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేయండి. ఎంత వేయాలని మీకు డౌట్ రావచ్చు, చిన్న స్పూన్తో పావంత వేయండి చాలు. తర్వాత అది బాగా వేగిన తర్వాత మనం ముందు మిక్సీ చేసుకున్న టమాటా, ఆనియన్స్ ఇవన్నీ పేస్ట్ ఉంది కదా, అల్లం వెల్లుల్లి, అది కూడా యాడ్ చేసి పచ్చివాసన పోయేదాకా, నూనె తేలేదాకా ఇది కొంచెం ఎక్కువసేపు వేపాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇవి తినడం వల్ల హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్సెస్ కూడా కొంచెం తక్కువ ఉంటాయండి.
మంచిది, హై ప్రోటీన్ ఫుడ్ అనమాట. సంవత్సరానికి ఒకటి రెండు సార్లు అయినా తినడానికి ట్రై చేయండి.
తర్వాత కారం వేసుకోండి, మీరు తిన్న దాన్ని బట్టి చూసి వేసుకోండి. నేను మాకు సరిపడంత వేసుకున్నాం, మీ టేస్ట్ బట్టి మీరు వేసుకోండి. తర్వాత బాగా నూనె తేలేదాకా వేగనివ్వాలండి. అయితే నేను ఒక టూ లైన్స్ సాంగ్ పాడతాను, మీకు నచ్చితే లైక్ చేయండి.
తను వెతికిన తగు జత నువ్వేనని, కను తెరవని మనసుకు తెలుసాని, బదులడిగిన పిలుపది నీదేనని, తెరమరుగున గలమది విందాని, వెలుగేదో కనిపించేలా నిన్నే కురిపించేలా.
మీకు ఈ సాంగ్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. నచ్చిందో లేదో నాకు అర్థమవుతుంది. ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తర్వాత మష్రూమ్స్ వేసి కొంచెం మీడియంలో పెట్టి మూత పెట్టేయాలండి. బాగా కలిపేసి మూత పెట్టాలి. అందులో వాటర్ అంతా వచ్చేస్తుంది, అది ఇంకిపోయేదాకా ఉంచాలి. మధ్య మధ్యలో కంపల్సరీగా చూడాలండి, ఎక్కువ గ్యాప్ అయితే ఇవ్వద్దు. ఎందుకంటే మష్రూమ్స్ బెండకాయలాగే కొంచెం జిగురుగా ఉంటుంది, దానివల్ల అడిగెడుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలపాలి. మష్రూమ్స్లో వాటర్ అంతా ఇంకిపోవాలండి. అంటే అందులో ఉన్న వాటర్ అంతా వచ్చేసి అది బాగా కొంచెం వేగాలి. అప్పుడు మనం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. అది యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని అప్పుడు మనం గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకొని కొంచెం ఉడికించాలండి. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కి కర్రీ కూర అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టుకొని సిమ్లోనే ఉంచుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచండి. అయితే నాటు పుట్టగొడుగులు నేను ఫస్ట్లో అయితే తినలేదండి. అంటే చిన్నప్పటి నుంచి అలవాటు లేదు, నేను చూడలేదు కూడా. ఏదో హైబ్రిడ్ మష్రూమ్సే తప్ప ఈ టైప్ నేను తినలేదు. మ్యారేజ్ అయిన తర్వాత ఈ ఊరు వచ్చాక మా ఊరు వచ్చాక అలవాటు అయ్యింది. మా వారే అలవాటు చేశారు. అయితే దీన్ని వండడం కూడా నాకు పెద్దగా తెలియదు. తర్వాత తర్వాత అలవాటు అయిన కొద్దీ వండాలి, ఇలా వండాలని చెప్పేసి ఒక ఐడియా మీద వండాను అనమాట. అప్పటి నుంచి నాకు ఈ కర్రీ కొంచెం ఫేవరెట్ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అయితే నా ఛానల్ చూస్తున్నారు, వ్యూస్ బాగానే వస్తుంది, కానీ లైక్ ఎక్కువ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. నేను వండిన విధానం మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.